ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభములు మరియు అందరికీ వందనాలు. డెబ్బై ఒకటవ కీర్తన మనం ధ్యానం చేసుకుంటున్నాం. కీర్తన డెబ్బై ఒకటి. ఈ కీర్తన ఎవరు రాశారో మనకు తెలియదు. దీనికి పేరు లేనందువల్ల డెబ్బైవ కీర్తనకు ఇది కొనసాగింపు అని కొందరు భావిస్తారు. బహుశా ఇది కూడా దావీదు రాసినదై ఉండొచ్చు. ఈ కీర్తన చాలా వృద్ధుడు రాశాడు. బహుశా దావీదు అదోనియా తిరుగుబాటు చేసిన సమయంలో రాసి ఉండొచ్చు. ఎందుకంటే దావీదును చనిపోయేంత వరకు శ్రమలు వెంటాడుతూనే ఉన్నాయి. మరొక కోణంలో చూస్తే ప్రవక్త అయిన సమూయేలు దీన్ని రాసి ఉండొచ్చు అని కొందరు అభిప్రాయం. ఇక్కడ ఆసక్తికరమైన విషయం ఒకటి ఉంది. ఏంటంటే చరిత్రలో మొట్టమొదటి బైబిల్ పాఠశాలను సమూయేలు స్థాపించాడు. ప్రవక్తల పాఠశాలలో యవనస్తులైన దేవుని బిడ్డలకు దేవుని వాక్యాన్ని గురించి నేర్పించేవాడు. రకరకాల వాయిద్యాలతో దేవుని స్తుతించడం నేర్పించాడు. సమూయేలు ఈ కీర్తనకు ప్రేరణనిచ్చి తన జ్ఞాపకాలలో నుండి మాటలను అందిస్తే దావీదు దీన్ని రాసి ఉండొచ్చు అని రోదర్హామ్ అనే భక్తుడు అన్నాడు. మరొక విధంగా ఆలోచన చేస్తే యిర్మీయా దీన్ని రాసి ఉండవచ్చు అనే అభిప్రాయం కూడా ఉంది. ఎందుకంటే పాత నిబంధన గ్రీకు తర్జుమా అయిన సెప్టువజెంట్లో ఈ కీర్తన పైభాగంలో బబులోను చెరకు మొదటిగా వెళ్ళిన యెహోనాదాబు కుమారుల గీతము అని రాయబడి ఉందట. యెహోనాదాబు సంతతి వారే రేకాబీయులు. రేకాబీయులను గూర్చి మొట్టమొదట రాసింది యిర్మీయా. ఆసక్తికరమైన తెగవారు యెహోనాదాబు వంశానికి చెందినవాడు. బబులోను నీడ దేశం మీద కమ్ముకుంటున్న దినాల్లో వీళ్ళను గూర్చిన ప్రస్తావన వచ్చింది. సౌఖ్యం, విచ్చలవిడితనం ఎక్కువగా ఉన్న ఆ దినాల్లో రేకాబీయులు ఉన్నారు. వారు అతి సాధారణమైన జీవితాన్ని గడిపేవారు. బబులోను వారు దాడి చేస్తూ ఉన్నప్పుడు వారి జీవన విధానం కఠినమైన పరీక్షకు గురైంది.
వారు ఎంతో విజయవంతంగా ఆ శ్రమల నుండి బయటకు వచ్చినప్పుడు దేవుని మాట చొప్పున యిర్మీయా వారికి ప్రత్యేకంగా ఆశీర్వాదాన్ని ఇచ్చాడు. యాజక కుటుంబాలతో వారు వివాహ సంబంధాలు ఏర్పాటు చేసుకున్నారు. చెర తర్వాత యెరూషలేము గోడలు పునర్నిర్మించినప్పుడు నెహెమ్యాకు సహాయం చేసిన వాళ్ళలో వీళ్ళు కూడా ఉన్నారు. ఈ డెబ్బైవ కీర్తన యిర్మీయా తన వృద్ధాప్యంలో రాసి ఉండొచ్చు, ఎందుకంటే అతని చివరి దినాలు ఐగుప్తులో గడిచాయి. ఇది ఎవరు రాసినా, సమూయేలు రాసినా, దావీదు రాసినా, యిర్మీయా రాసినా, వృద్ధాప్యంలో క్రీస్తులో ఎదుగుతున్న వారికి ఇది సరిపోయే కీర్తన. జీవిత చరమాంకంలో దేవుని యవ్వన బలాన్ని పొంది ముందుకు సాగుతున్న వారి యొక్క కీర్తన. పదమూడు వచనాల వరకు గత దినం మనం ధ్యానించుకున్నాం. పద్నాలుగో వచనం నుంచి పదహారో వచనం వరకు మనం చూస్తే, భక్తి గల వృద్ధుడు దేవుని మీద పూర్తిగా ఆధారపడ్డాడు. భక్తి గల వృద్ధుడు దేవుని మీద పూర్తిగా ఆధారపడ్డాడు. యుద్ధం వలన కలిగిన గాయాలు మచ్చలు గల విశ్వాస వీరుడు ఎవరంటే అపొస్తలుడైన పౌలు. అతని విశ్వాసంలో రెండు విషయాలు మనం చూస్తాం. పద్నాలుగు పదిహేను వచనాలు మనం చూస్తే, నేను ఎల్లప్పుడూ నిరీక్షింతును, నేను మరి ఎక్కువగా నిన్ను కీర్తింతును, నీ నీతిని నీ రక్షణను నా నోరు దినమెల్లా వివరించును, అవి నాకు ఎన్న శక్యము కావు. కష్టాల్లో కూడా పాటలు పాడుతూ ఆనందంగా ఉండే వృద్ధులు చాలా తక్కువ మంది ఉంటారు. పద్నాలుగో వచనం చదివితే, నేను ఎల్లప్పుడూ నిరీక్షిస్తాను, నేను మరీ ఎక్కువగా నిన్ను కీర్తిస్తాను అంటాడు. హెన్రీ డ్రమ్మాండ్ అనేటువంటి భక్తుడు ఎలాంటి వాడే? జీవితంలో నుండి ఎంతో నేర్చుకున్నాడు. హెన్రీ అందమైన వ్యక్తి, చక్కటి బట్టలు ధరించేవాడు, సుంకరులకు, పాపులకు, ధనికులకు, పేదలకు అందరికీ స్నేహితుడే. నవ్వుతూ ఉండడం అతనికి ఇష్టం.
తను చదివినటువంటి దానిలో తనకు నచ్చిన వాక్యం కనిపిస్తే ఐదు మైళ్ళ దూరంలో ఉన్న అతని స్నేహితుని ఇంటికి నడుచుకుంటూ వెళ్ళి అతనితో పంచుకునేవాడు. అతని జీవితంలో సంతోషం దిగజారుతూ ఉండేది, అంచుల నుండి దిగజారుతూ ఉండేది. ఒకసారి అకస్మాత్తుగా అంతు చిక్కని వ్యాధికి గురయ్యాడు. డాక్టర్లు ఫలానా జబ్బు అని నిర్ధారించలేకపోయారు. మంచం మీద వెల్లకల్లా పడుకుని చెప్పలేనటువంటి బాధ నిత్యము భరించాడు. రెండు చేతులకు పక్షవాతం వచ్చి చదవడం రాయడం కుదరలేదు. తన జీవితంలో ఒక తుఫాను రేగినట్లు గ్రహించాడు. కానీ తన బాధను గూర్చి ఎప్పుడూ ఎవ్వరికీ చెప్పలేదు. ఆ వ్యాధి నుండి అతనికి బయటకు రావడం అసాధ్యమైంది అని డాక్టర్లకు అర్థమైంది. తన బాధలన్నిటి పక్కకు తోసేశాడు. డాక్టర్లతో నాకు ఇంకేం చికిత్స చేయొద్దు, నేను నా చేతులు కదపలేనని చెప్పేశాడు. ఇంటికి వెళ్ళి తను ఇంతకు ముందు ఎలా బ్రతికాడో అలాగే ఇప్పుడు కూడా చేసేవాడు. దేవుని స్తుతిస్తూనే ఉండేవాడు. సంతోషంగా ఉండాలని నిర్ణయించుకున్నాడు. తాను చనిపోయేంత వరకు కూడా సంతోషంగానే జీవించాడు. పదిహేనవ వచనం చదివితే, నీ నీతిని నీ రక్షణను నా నోరు దినమెల్లా వివరించును, అవి నాకు ఎన్న శక్యము కావు అంటాడు. కీర్తనకారుడు తన హద్దులను తెలియజేస్తున్నాడు. దేవుని ఆశీర్వాదాలను మనం లెక్కగట్టగలమా? మనం చేసిన పాపాలు ఎన్న శక్యమా? మాటలతో క్రియలతో చేసిన పాపాలను మనం లెక్కగట్టగలమా? చేయవలసినవి చేయకపోవడం, చేయకూడని చేయడం, ఇవన్నీ మనం లెక్కించగలమా? అయితే ఇవన్నీ దేవుడు లెక్కించగలడు. ఆయన నీ పాపాలు, నా పాపాలు, లోకమంతా చేసిన పాపాలన్నీ పూర్తిగా లెక్కగట్టి వాటిని క్రీస్తు మీద ఉంచాడు. దేవుని పరిశుద్ధులను మనం లెక్కగట్టగలమా? ఆయన రక్షించిన వారిని లెక్కగట్టగలమా? భక్తులు అంటారు, రక్షణ పొందువారు కొద్దిమందేనా అని శిష్యులు అడిగారు ఒకసారి క్రీస్తు. కానే కాదు. దేవుని కార్యం ఈ భూలోకంలో చాలా గొప్పది. అబ్రహాము యొక్క ఆత్మీయ సంతతి ఆకాశమందల నక్షత్రాల వలె విస్తారంగా ఉంది. సముద్రపు ఇసుక కంటే కూడా వారు విస్తారంగా ఉన్నారు. పరలోకంలో రక్షణ పాట పాడేవాళ్ళు కోట్ల కొలది ఉన్నారు.
ఇంకా పదహారు వచనంలో మనం చూస్తే వృద్ధుని యొక్క బలాన్ని మనం చూస్తున్నాం. మహావృద్ధుడు రాశాడు. ఒక వృద్ధుడు ఈ కీర్తన రాశాడు అనుకుంటున్నాం కదా, అతడి బలాన్ని చూస్తున్నాం. ప్రభువైన యెహోవా యొక్క బలవత్కార్యములను బట్టి నేను వర్ణింప మొదలుపెట్టాను. ఇక్కడ వృద్ధుని యొక్క బలం, ఆ బలం యొక్క రహస్యం ఎక్కడ ఉంది? ఇతడు శక్తిహీనుడే, కానీ సర్వశక్తుని మీద ఆనుకున్నాడు. నడవడానికి ఊతకర్ర సహాయం అవసరమైనటువంటి వ్యక్తి అంతులేని శక్తిని దేవుని దగ్గర నుంచి పొందుకున్నాడు. దేవుని అపరిమితమైన వనరుల నుండి తాను ఆ శక్తిని పొందుకున్నాడు. ఇంకా ఈ అధ్యాయంలో పదిహేడవ వచనం నుంచి ఇరవై నాలుగో వచనం వరకు మనం చూస్తే భక్తి గల వృద్ధుని యొక్క సాక్ష్యాన్ని మనం చూస్తున్నాం. పదిహేడవ వచనం, దేవా, బాల్యము నుండి నీవు నాకు బోధించుచు వచ్చితివి, ఎంతవరకు నీ ఆశ్చర్యకార్యమును నేను తెలుపుచూనే వచ్చితిని. అంటే గతాన్ని గూర్చి మాట్లాడుతున్నాడు. చాలా సంస్కృతుల్లో, అంటే చాలా అన్య సంస్కృతుల్లో వృద్ధులకు స్థానం ఉండదు. వృద్ధులను చాలామంది పట్టించుకోరు, ప్రక్కకు నెట్టేస్తారు. అయితే ఇక్కడ వృద్ధుల యొక్క సాక్ష్యం ఎంత విలువైందో కీర్తనకారుడు తెలియజేస్తా ఉన్నాడు. ఈ వృద్ధుని యొక్క ఆలోచనలు గతంలోకి వెళ్ళాయి. ఇద్దరు వ్యక్తులు తమ సాక్ష్యాన్ని చెబుతున్నారు. మొదటి వ్యక్తి లేచి అన్నాడు, నేను ఎంతో దుష్టుణ్ణి, నేను పాపంలోనే నా జీవితాన్ని గడిపాను, దేవుని ద్వేషించాను, నా జీవితాన్ని నరకపాత్రం చేసుకున్నాను. అయితే కొన్ని సంవత్సరాల క్రిందట ప్రభు నన్ను దర్శించాడు, నా పాపాలను క్షమించి నన్ను కడిగి పవిత్రపరిచాడు. ఆయన శిలువ శక్తి నాలాంటి వాణ్ణి, ఘోర పాపిని రక్షించింది అని ఒక వ్యక్తి చెప్పాడు. రెండో వ్యక్తి లేచి అంటాడు, నేను ఎటువంటి జీవితంలో జీవించలేదు, కానీ నేను క్రైస్తవ కుటుంబంలో పుట్టాను, చిన్నప్పటి నుంచి క్రమశిక్షణతో పెరిగాను. నా తల్లి చిన్నతనం నుండి నాకు దేవుని సత్యాలు నేర్పించింది. పది సంవత్సరాల వయసులో నేను క్రీస్తును నా సొంత రక్షకుడిగా అంగీకరించాను. బడిలో, కళాశాలలో దేవుని సంతోషపెట్టే విధంగా నేను జీవించాను. దేవుడు నన్ను పది సంవత్సరాల వయసులో రక్షించాడు. నాకు ఇప్పుడు డెబ్బై సంవత్సరాలు. ఈ అరవై సంవత్సరాలు ఆయన తన నామాన్ని బట్టి నన్ను నీతి మార్గంలో నడిపించాడు. మన సహోదరుడు దేవుని కృప నన్ను రక్షించింది అని చెప్పాడు. దేవుని కృప రక్షించ రక్షించడం మాత్రమే కాదు, పాపంలో పడకుండా కూడా కాపాడుతుంది అని నేను సాక్ష్యం ఇస్తున్నాను అన్నాడు. నిజం కదా, ఎంత అద్భుతం. ఈ ఇద్దరు వ్యక్తులు చెప్పినటువంటి సాక్ష్యం అద్భుతం.
బాల్యము నుండి నీవు నాకు బోధిస్తూ వచ్చావు, ఎంతవరకు నీ ఆశ్చర్యకార్యం నేను తెలుపుతూనే వచ్చి తిని అంటున్నాడు భక్తుడు. భక్తుని యొక్క సాక్ష్యం అన్నమాట. పద్దెనిమిది పంతొమ్మిది వచనాల్లో మనం చూస్తే వృద్ధాప్యంలో తనను ఇబ్బంది పెడుతున్న సమస్యలను మళ్ళీ చూస్తున్నాడు. పద్దెనిమిది వచనం చదివితే, దేవా, వచ్చు తరమునకు నీ బాహుబలమును గూర్చి, పుట్టబోవు వారికి నీ శౌర్యమును గూర్చి నేను తెలియజెప్పినట్లు తల నెరిసి వృద్ధుడనై ఉండు వరకు నన్ను విడువకుము అంటున్నాడు. అతని ఆసక్తి ఏంటంటే యవ్వనస్తులకు తాను పరిచర్య చేయాలి. బ్రౌనింగ్ అనే కవి ఒక ఆయన ఏమన్నాడంటే, యవ్వనస్తులు సగమే చూస్తారంట, వారికి నిలకడ పరిశుద్ధత అనేది అవసరం. యవ్వనస్తులకు సానుభూతి దేవుణ్ణి ఎరిగిన వారి నుండి మాత్రమే లభిస్తుంది. వృద్ధాప్యంలో మనం త్వరగా అలసిపోతాం. అన్ని పనులు మానేసి చక్కగా హాయిగా విశ్రాంతి తీసుకోవాలి అనుకుంటాం. అయితే ఈ వృద్ధుడు యవ్వనస్తులతో స్నేహం చేసి వారి జీవితాలను ఒక రూపంలోనికి మలచి దిశానిర్దేశం చేయాలి అనుకుంటున్నాడు. ఎలా చనిపోవాలో కూడా ధైర్యంగా దేవుని యందు విశ్వాస్యత విశ్వాసంతో మనిషి చనిపోవాలి అని చూపిస్తున్నాడు. పంతొమ్మిదో వచనం చదివితే వ్యక్తిగతంగా దేవుని కీర్తిస్తున్నాడు. దేవా, నీ నీతి మహాకాశమంత ఉన్నతమైనది, గొప్ప కార్యములు చేసిన దేవా, నీతో సాటి అయిన వాడెవడు? ఇశ్రాయేలీయులు ఎర్ర సముద్రాన్ని దాటి క్షేమంగా భద్రంగా అవతల ఒడ్డుకు చేరుకున్నప్పుడు, ఫరో సైన్యం సముద్రంలో మునిగిపోతున్నప్పుడు మోషే పలికిన మాటలు నిర్గమ నిర్గమకాండం పదిహేనో అధ్యాయంలో. తన మరణ సమయం ఆసన్నమైనప్పుడు ఇశ్రాయేలీయులను యెహోషువ చేతికి అప్పగించి లోతైన అంధకారమయమైన యొర్దాను దాటుతున్నప్పుడు మరొకసారి మోషే మాటలు పలికాడు. తన ప్రియ కుమారుడైనటువంటి సమూయేలుని దేవుని సన్నిధిలో విడిచిపెడుతున్నప్పుడు కూడా హన్నా అవే మాటలు పలికింది. తన రాజ్యాన్ని నిత్యము నిలిపి తన సంతతిలో నుండి లోకానికి మెస్సయ్య రాబోతున్నాడని దేవుడు దావీదుకు తెలియజేసినప్పుడు దావీదు కూడా ఇవే మాటలు పలికాడు. నిర్గమకాండం పదిహేను పదకొండు. యెహోవా, వేల్పులలో నీ వంటి వాడెవడు? పరిశుద్ధతను బట్టి నీవు మహనీయుడు, స్తుతికీర్తన బట్టి పూజ్యుడవు, అద్భుతములు చేయువాడు, అద్భుతములు చేయువాడు.
ద్వితీయోపదేశకాండం ముప్పై మూడు ఇరవై ఆరు. యెషూరును దేవుని పోలిన వాడు ఎవడనూ లేడు. ఆయన నీకు సహాయం చేయుటకు ఆకాశ వాహనుడై వచ్చును. మహోన్నతుడై మేఘవాస వాహనుడగును. శాశ్వతుడైన దేవుడు నీకు నివాస స్థలము. నిత్యముగా నుండి బాహువులు నీ క్రింద నుండును. ఆయన నీ ఎదుటి నుండి శత్రువులను వెళ్ళగొట్టి నశింపచేయు. సమూయేలు మొదటి గ్రంథం రెండో అధ్యాయం రెండవ వచనం. యెహోవా వంటి పరిశుద్ధ దేవుడు ఒక్కడునూ లేడు, నీవు తప్ప మరి ఏ దేవుడును లేడు. మన దేవుని వంటి ఆశ్రయదుర్గం ఏది లేదు అంటున్నాడు. మొదటి దినవృత్తాంతాలు దినవృత్తాంతాలు మొదటి గ్రంథం పదిహేడో అధ్యాయం ఇరవై వచనం. యెహోవా, మేము మా చెవులతో వినినదంతయు నిజము, నీ వంటి దేవుడు ఎవ్వడునూ లేడు, నీవు తప్ప మరి ఏ దేవుడును లేడు అంటున్నాడు. కాబట్టి మన దేవుడు వంటి ఆశ్రయదుర్గం లేదు, మన దేవుని వంటి ఆశ్రయదుర్గం లేదు, ఆయన వంటి వారు ఎవరు లేరు. అందుకే పరిశుద్ధులైనటువంటి ఈ భక్తులు మోషే, అన్న, దావీదు, నీ వంటి వారు ఎవరయ్యా అని ప్రభుని స్తుతిస్తూ ఉన్నారు. కీర్తనకారుడు గతాన్ని, వర్తమానాన్ని మాత్రమే కాదు, భవిష్యత్తును కూడా చూస్తున్నాడు. ఇరవై వచనం నుంచి ఇరవై నాలుగో వచనం వరకు మనం చూస్తే, అనేకమైన కఠిన బాధలను మాకు కలుగజేసిన వాడా, నీవు మరలా మమ్మను బ్రతికించెదవు. భూమి యొక్క అగాధ స్థలములలో నుండి నీవు మరలా మమ్మను లేవనెత్తెదవు. పైన పరలోకం ఉంది, మహిమగల పునరుత్థానం రాబోతా ఉంది. ఇంతవరకు మనం అనేక బాధలు అనుభవించాం, ఇంకా అనుభవిస్తూనే ఉన్నాం. అయితే జీవితం ఇంతట్లో ముగిసిపోలేదు, మరలా జీవితం ఉంది. ఈ జీవితం ఆ జీవితం ఈ జీవితం వంటిది కాదు, అదే శరీరం కానీ మార్చబడుతుంది. దేవుని శక్తి చేత నూతన పరచబడిన శరీరం అనేది ఉంది అంటున్నాడు ఈ వృద్ధుడు. ఇంకా ఇరవై ఒకటో వచనంలో మనం చూస్తే, నా గొప్పతనం వృద్ధి చేయము, నా తట్టు మరలి నాకు నెమ్మది కలుగజేయమంటున్నాడు. ఈ కీర్తన రచయిత సమూయేలు కానీ దానియేలు కానీ అయితే ఇప్పటికే వారికి ఘనత ఇవ్వబడింది.
ఇక్కడ ఈ వృద్ధుడు మరణానంతరం మరి ఎక్కువ మహిమను చూడాలనుకుంటున్నాడు. క్రొత్త నిబంధనలో మనం ఉన్నట్లుగా చూసినట్లుగా మనం ఆయనతో కూడా శ్రమ పడితే ఆయనతో పాటు ఏలుదము, సహించిన వారమైతే ఆయనతో కూడా ఏలుదము అంటాడు పౌలు గారు తిమోతితో. ఇంకా మనం చూస్తే ఇరవై రెండో వచనం నుంచి ఇరవై నాలుగో వచనం వరకు దేవుని పట్ల ఈ భక్తుని స్పందన చూస్తాం. ఇరవై రెండు ఇరవై మూడు వచనాలు చూస్తే, నా దేవా, నేను కూడా నీ సత్యమును బట్టి స్వరమండల వాద్యములతో వాద్యముతో నిన్ను స్తుతించెదను. ఇశ్రాయేలు పరిశుద్ధ దేవ, సితారాతో నిన్ను కీర్తించెదను. నేను నిన్ను కీర్తించినప్పుడు నా పెదవులను నీవు విమోచించిన నా ప్రాణమును నిన్ను గూర్చి ఉత్సాహధ్వని చేయును. ఇక్కడ అతని చేతిలో సంగీత వాయిద్యాలు ఉన్నాయి. అతని హృదయం నిండా సంగీతం ఉంది. అందుకే ప్రభువా, స్వరమండల వాద్యములతో నిన్ను నీ సత్యాన్ని బట్టి స్తుతిస్తాను, నిన్ను గూర్చి ఉత్సాహధ్వని చేస్తానంటున్నాడు. ఇటువంటి వృద్ధుల యొక్క వృద్ధుల యొద్ద యవనస్తులు ఉండడానికి ఇష్టపడతారు. ఎందుకంటే అతడు సనగడు, గొణగడు, అసూయపడడు. కానీ పరలోకపు సంగీతం అతని హృదయంలో నిండి ఉంటుంది. కాబట్టి స్తుతిస్తూ ఉంటాడు. అనుదిన జీవితపు హడావిడిలో పరలోక సంగీతం వినే సమయం, ఓర్పు కొంతమందికి ఉండవు. మన జీవితాలు చూడండి, ఎప్పుడూ ఉండే పెద్ద పెద్ద శబ్దాలు, రణగొణ ధ్వనులు పరలోక సంగీతాన్ని మనలో అణిచివేస్తాయి. ఈ వృద్ధుడు వాటిని వింటున్నాడు. అతని చెవులు పరలోక శబ్ద తరంగాలను వింటున్నాయి. వేళ్ళు వాయిద్యాన్ని వాయిద్యాన్ని మీటుతా ఉంటే పాదాలు నాట్యం చేస్తున్నాయి. అతని ముందున్నటువంటి గతుకుల దారి, అందులో ప్రయాణించాల్సి వచ్చిన దేవుని పట్ల అతని స్పందన నిత్యము స్తుతించాలి స్తుతించాలి, ఉత్సాహధ్వని చేయాలన్నట్టుగా ఉంది. ఇరవై నాలుగో వచనం మనం చూస్తే ఆఖరిగా అతని చుట్టూ యవనస్తులు గుమిగూడుతున్నారు. ఇరవై నాలుగో వచనం అంటాడు, నా కీడు చీయకు చూచి వారు సిగ్గుపడి ఉన్నారు, వారు అవమానం పొందినారు. కాగా నా నాలుక దినమెల్లా నీ నీతిని వర్ణించును అంటున్నాడు. నా నాలుక దినమెల్లా నీ నీతిని వర్ణిస్తుంది అంటున్నాడు. అతని చుట్టూ యవనస్తులు గుమిగూడి ఉన్నారు. అలసిపోయిన వ్యాపారస్తులు అతని పాటలతోనూ ప్రశాంతతలో మునిగిపోవాలని ఆశపడుతున్నారు. అతని వద్ద అందరికీ సరిపోయే సాక్ష్యం ఉంది. అందుకే నా నాలుక దినమెల్లా నీ నీతిని వర్ణిస్తాను వర్ణించును అంటున్నాడు. మనం జయించే వారం, అది గుర్తుపెట్టుకోవాలి. నిత్యము మనం జయించగలం.
మనం ఓడిపోయే ప్రస్తావన లేదు. శత్రువు ఓడిపోతాడు, మనం గెలుస్తాం, నిలిచి ఉంటాం. ఇది మనలో ఉండేటువంటి నిత్యానందం. కాబట్టి మనం చిన్నవాళ్ళమైన వృద్ధులమైన ఎలాంటి పరిస్థితుల్లో ఎలాంటి వయస్కుల వారమైనా సరే దేవుని వైపు ఉన్నాం, దేవుని పక్షం పక్షంగా ఉన్నాం. దేవుడు మన పక్షాన ఉన్నాడు. ఆయన మనకు జయించే జీవితాన్ని ఇస్తాడు. ఎలాంటి పరిస్థితుల గుండా అయినా మనం నడిచినా నిత్యము ఆయన స్తుతించి ఆరాధించి సాక్ష్యం ఇచ్చేటువంటి జీవితాన్ని మనం కలిగి ఉండాలి. ఇవి ఈ అధ్యాయంలో ఉన్నటువంటి విషయాలు. ప్రభు చిత్తమైతే మరొక అధ్యాయం రేపు దినం ప్రారంభించుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మనం వెనుకలో ఆశీర్వదించును గాక. ఆమేన్.